పడలేను ఈ బందికాన, పడలేను ఈ పాడు బాధ. కొడుకులవని కొడుకులమ్మ, ఏమినోని కొడుకులమ్మ, బిడ్డలవని బిడ్డలమ్మ, పాంచాలి బిడ్డలమ్మ. రాత రాసిన బ్రహ్మ ఏమి రాత రాసినావు? రాత మీద మన్ను అయ్యా, ఏమి రాత రాసినావు దేవా, ఏమి రాత రాసినావు దేవా.
నా డాడీ చెప్పు. కోడి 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 యో.
కొడుకా రామా, కన్న తల్లి అని నీకు కనికరం లేదు కొడుకా. కాలెత్తి తలుతున్నావు, చెయ్యెత్తి కొడుతున్నావు రామా పరశురామా. రామా పరశురామా, కొడుకులవని కొడుకులు ఏమినోని కొడుకులు రామా. బగ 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 కాసం మండుతుంటే కాసలను ఊపిండు రామా పరశురామా. జడివాన నది సాగరామా, పడలేను ఈ బంది కాన, ఆహా పడలేను ఈ పాడు బాధ. ఆ ఎల్లమ్మ కొడుకు పెట్ట బాధ కేగలేక పుట్టి కూర తిన్నా పుట్టిల్లు అంటారమ్మా, తైదమ్మ లాగినా తల్లిగారు ఊరంటారమ్మా. మట్టేరు బాబురకే వెళ్ళిపోయి కైలాసంలో దాచుకుంది ఎల్లమ్మ. ముగ్గురు శ్రీమూర్తులు పెండగాదులు పెట్టుకొని బతుకమ్మ ఆటలాడుతున్నారట.
అది నారదుడు లోపల పంపించినప్పుడు రాముడు చూసిన తల్లి పోయి మట్టేలు వావరంలో దాచుకుంది. నోట్ల మాట నోటుండగా బంగారు బొంగులు విడిచినప్పుడు ఎల్లమ్మ కొప్పులో కూసున్నది. ఎల్లమ్మ ఎంటకలు పట్టుకొని గరగర గరగర గుంజుకొస్తున్నాడా. రామా పరశురామ నా చెయ్యి ఉండరాదన్నప్పుడు రాముడు చెయ్యి నరుకున్నాడట.
పండు పండు
పాలు వెళ్తానేమో పాలు పొలమ్మ, రక్తం వెళ్తే రక్త పొలం మైసమ్మ కావాలని దివనార్తి పెట్టిండు.
పండు
ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మట్టేరు
రే మంచి పట్టుకోరా.
అరే మా డాడీని కోడి కోడి తెమ్మనరా.
వాగులో తీసుకొని వచ్చింది. పంచ పరమాన్నం తినబెట్టింది. నలుగురు కొడుకులకు ఒక బిడ్డకు తినబెట్టింది.
కోడి కోడి చెప్పు పో డబ్బులు.
ఎల్లమ్మ పరమన్నం వండి మూడు పారు పంతులు ఆర్తిచ్చి బార్తిచ్చి అవరమంది ఎగిరేసింది. అయ్యో ఓ పంతులారా,
ఓమ్మా రాత్రి గట్ల ముచ్చట పెట్టి ఇప్పుడు కూడా గట్ల ముచ్చట.
గోవు పాలమంతా జాగ దొరకదాకా నా కొడుకు గస్సారికి దొరకపోవద్దు. ఎల్లిండు రామయ్య,
భలే భలే రామయ్య, భలే భలే రామయ్య,
ఎల్లిండు రామయ్య, ఎక్కరాని కొండాలు, ఎక్కరాని కొండాలు, వెళ్ళిపోతా
భలే భలే రామయ్య, భలే భలే రామయ్య, భలే భలే రామయ్య,
పండు డబ్బులు
ఎల్లినాడు రామయ్య, నల్లా నల్లని వాడు, అరే నామాల గల్లవాడు, అరే పదుము గొడ్డాలి
భలే భలే రామయ్య, భలే భలే రామయ్య,
పోతురంట మీ డాడీ పెద్ద డాడీ.
మీద పెట్టిండు. ఎల్లినాడు రామయ్య, అయ్యా నల్ల నల్లని వాడే, అయ్యా నామాల గల్లవాడు, కత్తెర చూపలవాడే, కళ్ళకు కాటి గలగమో ఎల్లిండు రామయ్యో, పదుము గొడ్డాలి భుజం మీద పెట్టిండే, వెళ్ళిపోతా ఉన్నాడా.
అప్పటి
ఆ రాముడు ఒకవేళ భారీ పంతుల జాడలు పోయినప్పుడు ఎల్లమ్మ ఒకవేళ అంజనం పెట్టి చూస్తే జోగురాలే సమస్తున్నదట. అమ్మవారి ఎల్లమ్మ తండ్రి ఎల్లమ్మ, పిల్లల మీద మన్ను పోయ్యా, రాంగ పిల్లలు తీసుకురాలేను, పోవంగ పిల్లలను తీసుకుపోలేను.
నువ్వు పట్టుకురా.
బిడ్డలారా మీరు ఇక్కడనే ఉంటారు, నేను షాపు దుకాణానికి పోయి వస్తా.
అమ్మా రేణుకా ఎల్లమ్మ, అన్న రామయ్యనేమో పాలవంతుల జాడగంట తోలిచ్చివమ్మా. తండ్రి లేని పిల్లలు చేసినవు, తల్లి లేని పిల్లలు చేస్తావా అమ్మా?
రైట్ ఇట్లా ఇట్లా ఇది పట్టుకో.
తల్లిదండ్రి లేని పిల్లలు దయ్యాల పాలంటారే నాయమ్మ.
ఎంతకైనా కానీ అంటారమ్మా, ఆడపిల్లలు లేని సావు సావద్దు లోకంలా. ఆడపిల్లతోని తీగ వాడుతుంది, ఆడపిల్లతోని పందిరెక్కుతుంది. అమ్మ నాయనకి ఏమన్నా అయిందంటే ఆడపిల్ల ఏడుస్తే లోకం అంత ఏడుస్తుందట. ఎల్లమ్మ ఎడమ కంటి కాటిక పెట్టింది, కుడి కంటి సుమ పెట్టింది. అష్టముడు లోకాలు చూసి రామా పరశురామ, ఏడిళ్ళ ఎల్లినైతున్న కొడక, పదరిళ్ళ బల్లినైతున్న రామ, ఎక్కడ పోయి నేను దాచుకోవాలి రామా పరశురామ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పిల్లలని దగ్గరికి తీసుకుంది రేణుక.
పట్టుకో. రైట్ ఇది.
ఆవు మీద.